Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సారీ ఫ్రెండ్స్, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, కొంచెం బిజీగా ఉండడం వల్ల కూడా వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్త వారు చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ నిన్న నైట్ నిద్రపోయే టైంలో తన ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ గురించి ఫీల్ అయ్యారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. King of Wands, starting card, Five of Pentacles, Four of Pentacles, Judgment, Six of Cups, Nine of Swords, Page of Wands, Knight of Cups, Four of Cups, Knight of Swords, Four of Swords, Knight of Wands, the Fool, King of Cups, Three of Wands, bottom of the deck, the Tower, Six of Wands, King of Swords, Eight of Pentacles.
నిన్న నైట్ మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఫీల్ అయ్యారనమాట. గిల్టీ ఫీల్ అయ్యారు. నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. మిథునం, కుంభం, తులా రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. అంటే తను పాస్ట్లో ఏదైతే చేశారో మీ విషయంలోని దాని గురించి ఈ వ్యక్తి అయితే నిన్న నైట్ అంతా కూడా చాలా గిల్టీగా ఫీల్ అయ్యారనమాట. చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే చీట్ చేశారనమాట. వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. Four of cups. అంటే మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి అనుకుని మీ రిలేషన్ కావాలి అని చెప్పి తన మనసులో ఉన్నా కూడా మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి అనుకుని ఈ వ్యక్తి అయితే పాస్ట్లో ఒక రాంగ్ స్టెప్ అనేది వేశారనమాట. చాలా వరకు మీరు కూడా ఈ వ్యక్తికి అయితే అర్థమయ్యే విధంగా చెప్పి చూశారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే అర్థం చేసుకోలేదు. పాస్ట్లోని అర్థం చేసుకోకుండా ఒక స్టెప్ అనేది తీసుకున్నారనమాట. రాంగ్ జడ్జిమెంట్ అనేది ఈ వ్యక్తి అయితే పాస్ట్లో తీసుకున్నారు మీ విషయంలోని. వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. రాంగ్ డిసిషన్ అనేది తీసుకొని వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. ఇప్పుడు అందుకనే మీ పార్ట్నర్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఈ వ్యక్తి నిన్న నైట్ ఆలోచనలు అనేవి మనకి ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎంత మిమ్మల్ని అవాయిడ్ చేయాలి, ఎంత మిమ్మల్ని దూరం పెట్టాలి అని చెప్పి ట్రై చేసినా కూడా మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో చూసారు కదా, ఇక్కడ తను ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి ట్రై చేసినా కూడా, ఎంత బిజీగా ఉండాలి అని చెప్పి ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి మీ ఆలోచనల్ని డైవర్ట్ చేయలేకపోతున్నారనమాట. మీ ఆలోచనలు ఈ వ్యక్తికి ఎక్కువగా డిస్టర్బ్ చేస్తున్నాయి. అంటే డేలో తను ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా తన వర్క్ పరంగా నైట్కి వచ్చేసరికి ఈ వ్యక్తికి మీ ఆలోచనలు ఎక్కువగా డిస్టర్బ్ చేస్తున్నాయి అనమాట. పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏవైతే జరిగాయో అవన్నీ కూడా ఈ వ్యక్తిని డిస్టర్బ్ చేస్తున్నాయి, పదే పదే గుర్తొస్తున్నాయి అనమాట. తను ఎంత దూరం పెట్టాలి మిమ్మల్ని అని చెప్పి అనుకున్నా కూడా ఈ వ్యక్తి అయితే మీ ఆలోచనని దూరం పెట్టలేకపోతున్నారు. మిమ్మల్ని దూరం పెట్టినా కూడా దాని గురించి ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ నిన్న నైట్ అయితే ఎక్కువగా గిల్టీ ఫీల్ అనేది ఫీల్ అయ్యారు. తన ఆలోచనలో ఎక్కువగా గిల్టీ ఫీలింగ్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట మిమ్మల్ని వదులుకున్నందుకు. ఇక్కడ ఏ కారణం చేత అయినా కూడా ఇక్కడ అట్రాక్షన్ తోటి అవ్వచ్చు, లేదంటే మనీ పరంగా అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, ఏ కారణం చేత అయినా కూడా మీ రిలేషన్ వద్దు అని చెప్పి ఈ వ్యక్తి హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఏదైతే డిసిషన్ తీసుకున్నారో ఫాస్ట్లో రాంగ్ డిసిషన్, దాని గురించి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఉన్నారు. తన ఆలోచనలు కూడా ఆ విధంగానే ఉన్నాయని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది.
ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నారు అని చెప్పి మీకు తెలిసిన తర్వాత కూడా మీరైతే ఈ వ్యక్తికి చాలా నచ్చ చెప్పడానికైతే ట్రై చేశారనమాట. అంటే తనకి అర్థమయ్యేలాగా మీరు చెప్పడానికైతే ట్రై చేశారు, తను చేస్తుంది రాంగ్ అని చెప్పి కొంతమంది అయితే. బట్ ఇక్కడ ఈ వ్యక్తి అయితే వినలేదనమాట. వినకుండా మీరు ఎంత లవ్ చూపించినా, ఎంత ఎఫెక్షన్ చూపించినా కూడా ఈ వ్యక్తి ఫోకస్ అంతా కూడా ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, లేదంటే అట్రాక్షన్ గురించి అవ్వచ్చు, ఏదైనా కూడా అవ్వచ్చు. దానిపైన ఈ వ్యక్తి ఫోకస్ అంతా కూడా పాస్ట్లో ఉంచారనమాట. దానివల్ల మీ మాట కాదని చెప్పి ఈ వ్యక్తి రాంగ్ స్టెప్ వేసినందుకు ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. నిన్న నైట్ అయితే మీ పార్ట్నర్ చాలా డిస్టర్బ్ అయ్యారనమాట మీ ఆలోచనతోటి. ఇక్కడ చూసారు కదా, 6 ఆఫ్ కప్స్ అంటే పాస్ట్లో మీ ఇద్దరు కూడా లవ్ ప్రపోజల్ చేసుకున్న టైం ఏదైతే ఉందో, మీ పార్ట్నర్ మీకు ప్రపోజ్ చేయడం కానీ, లేదంటే మీరు మీ పర్సన్కి ప్రపోజ్ చేయడం కానీ, దాని గురించి కూడా ఈ వ్యక్తి అయితే తలుచుకున్నారనమాట. అవన్నీ కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తూనే ఉన్నాయి. మీ ఇద్దరు ఏ విధంగా అయితే షేర్ చేసుకునేవారో, అంటే ఎక్కువగా ఇక్కడ మీ పర్సన్కి మీరు అన్ని రకాలుగా కూడా, అంటే మీ పర్సనల్ లైఫ్లో ఏవైతే ఉన్నాయో మీ ఫ్యామిలీ పరంగా ఏవైనా కూడా మీరైతే అన్నీ కూడా షేర్ చేసుకున్నారనమాట. అంటే ఈ వ్యక్తిని అంతగా నమ్మారు మీరు. ఎప్పుడూ కూడా ఈ వ్యక్తిని మీరు బయట వ్యక్తిలాగైతే మీరైతే చూడలేదనమాట. మీలో ఒకరు మీకన్నా ఎక్కువ అని అనుకుని మీరు ఈ వ్యక్తి విషయంలో అయితే మీరు ఉన్నారు, అన్కండిషనల్గా ఉన్నారనమాట ఈ వ్యక్తి విషయంలోని. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో పాస్ట్ నుంచి కూడా తనకంటూ ఒక సెక్యూరిటీ అనేది క్రియేట్ చేసుకుని తను ఒక సేఫ్ జోన్లో అయితే ఉన్నారు. మీరు ఎంత లవ్ని చూపించినా కూడా ఈ వ్యక్తి తను ఏదైతే కిరికేసుకుని ఒక సేఫ్ జోన్లో ఉన్నారో దాని నుంచి అయితే బయటికి రాలేదనమాట. అంటే మీ లవ్ని ఈ వ్యక్తి అర్థం చేసుకోవడానికి ట్రై చేయలేదనమాట. బట్ ఇప్పుడు అందుకనే ఈ వ్యక్తి అయితే సఫర్ అవుతున్నారు. 4 ఆఫ్ స్వేర్స్ చూసారు కదా, తను ఎంత మీ ఆలోచనని డైవర్ట్ చేయాలి, అవాయిడ్ చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్నా కూడా మీకు సంబంధించిన ఆలోచనలు ఈ వ్యక్తికి అయితే వస్తూనే ఉన్నాయి, డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాయి అనమాట. చాలా సఫర్ అవుతున్నారు ఈ వ్యక్తి అయితే. అంటే తను లైఫ్ డే అంతా కూడా ఏ విధంగా ఉన్నా కూడా, అంటే తన లైఫ్లో ఎంత బిజీగా ఉన్నా డే అంతా కూడా నైట్కి వచ్చేసరికి తనైతే ఈ విధంగా సఫర్ అవుతూ మీ ఆలోచనని అవాయిడ్ చేయలేక, డైవర్ట్ చేయలేక ఈ వ్యక్తి అయితే ఈ విధంగా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే.
ఎందుకంటే తను చేసింది తప్పు ఏంటి అనేది తనకు తెలుసు. అందుకనే తను ఎంత మిమ్మల్ని దూరం పెట్టినా కూడా మీ ఆలోచన నుంచి బయటకు రాలేకపోతున్నారనమాట. తన తప్పు అనేది తనకి పదే పదే గుర్తు చేస్తుంది. తను చేసిన ఏదైతే మిస్టేక్ ఉందో పాస్ట్లో మిమ్మల్ని వద్దు అని చెప్పి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు కదా, డిసిషన్ అనేది తీసుకుని, అది రాంగ్ అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైందనమాట. తను తీసుకున్న స్టెప్ ఏదైతే ఉందో అది రాంగ్ అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైంది. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అవన్నీ కూడా తలుచుకుని. మీ విషయంలో ఈ వ్యక్తి ఏదైతే బిహేవియర్ చేశారో రూడ్ బిహేవియర్, దానికి ఈ వ్యక్తి ఏంటంటే గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. నేను అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండు, ఎందుకు చేశాను, ఈ విధంగా తన్ని తనే పదే పదే క్వశ్చన్ చేసుకుంటూ ఉంటున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ తను చేసింది ఏదైతే ఉందో ఆ తప్పు అనేది తన ఫేస్ కూడా చూపించుకోలేకపోతున్నారనమాట. అంత రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. చాలా చిన్నతనంగా ఈ వ్యక్తికి అనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేసినా ఆ టైంలో తనకి ఏమీ అనిపించలేదు. బట్ ఇప్పుడు ఇక్కడ మంత్స్ గడిచే కొలది, ఇయర్స్ గడిచే కొలది, లేదంటే డేస్ గడిచే కొలది ఈ వ్యక్తికి మీ విషయంలో చేసింది ఏదైతే ఉందో దానికి చాలా గిల్టీగా అనిపిస్తుంది అనమాట. చాలా చిన్నతనంగా ఈ వ్యక్తికి అనిపిస్తుంది తను చేసింది. ఎప్పుడైనా మీకు తను ఎదురుగా వచ్చి తన ముఖం అనేది చూపించుకోవాలి అంటే తనకైతే ముఖం చెల్లట్లేదనమాట. అంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు మీ విషయంలో చేసిన దానికి. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో దానికి మీరైతే చాలా సఫర్ అయ్యారనమాట. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు మీరైతే. ఎందుకంటే చూసారు కదా, ఇక్కడ మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత లవ్ చూపించినా కూడా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని బాధ పెడుతూనే వచ్చారనమాట. మీరు ఎంత అర్థమయ్యేలాగా ఈ వ్యక్తికి చెప్పినా కూడా ఈ వ్యక్తి అవన్నీ కూడా పట్టించుకోకుండా తన లైఫ్లో తను ఏదైతే డిసిషన్ తీసుకోవాలి అనుకున్నారో అదైతే తీసుకున్నారనమాట. మిమ్మల్ని పట్టించుకోకుండా ఈ వ్యక్తి వల్ల మీరైతే చాలా సఫర్ అయ్యారనమాట. చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేశారు. మీలో చాలా వరకు కొంతమంది అయితే మెంటల్లీ స్ట్రెస్ అయితే మీరైతే ఫేస్ చేశారనమాట. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు మీరు. నిద్ర లేదు, ఫుడ్ తినకపోవడం కానీ, ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఉండడం కానీ, అంటే మీ పార్ట్నర్కి సంబంధించిన ఆలోచనలు మీరు ఎంత ఆలోచించకుండా ఈ విధంగా స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఆలోచించాలి అని చెప్పి మీరు పాస్ట్లో ఎంత ట్రై చేసినా కూడా మీరైతే స్ట్రాంగ్ అవ్వలేకపోయారనమాట. ఈ వ్యక్తి గురించి ఆలోచనలు చేస్తూనే ఉండేవారు మీరు పాస్ట్లోని. చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మీరైతే ఫేస్ చేశారనమాట. ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్యూర్ అవుతాయో లేదో అన్నంతగా అయితే మీరు ఆ ప్రాబ్లమ్స్లో మీరైతే చిక్కుకుపోయారు.
పాస్ట్లోని. అంత రూడ్గా ఈ వ్యక్తి అయితే మీ విషయంలో బిహేవియర్ చేశారనమాట. చాలా రూడ్ బిహేవియర్ అయితే చేశారు ఈ వ్యక్తి. అందుకే ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తికి ఏంటంటే తన ముఖం అనేది చల్లట్లేదు, మీకు చూపించలేరు కూడా. ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడానికి, మిమ్మల్ని వదిలించుకోవడానికి ఏ విధంగా చెయ్యాలో అంత చేశారనమాట ఈ వ్యక్తి. దానికి ఈ వ్యక్తి ఎంత దిగజారడానికైనా కూడా వెనకాడలేదు. అంటే ఈ వ్యక్తి బిహేవియర్ ఇదేనా అనే డౌట్ మీకు వచ్చేలాగా ఈ వ్యక్తి అయితే చేశారనమాట. అంటే పాస్ట్లో మిమ్మల్ని ఈ వ్యక్తి లవ్ చేసే టైంలో, లేదంటే ఇక్కడ మీకు ప్రపోజల్ చేసి మిమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకునే టైంలో ఈ వ్యక్తి ఏ విధంగా ఉండేవారో, తర్వాత తను మిమ్మల్ని వదిలించుకొని వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి అన్నప్పుడు తన బిహేవియర్ అనేది ఏ విధంగా ఉందో మీరు చూసి షాక్ అయ్యారనమాట. ఈ వ్యక్తేనా అన్నంతగా ఈ వ్యక్తి అయితే అంత వరస్ట్ బిహేవియర్ అనేది పాస్ట్లో చేశారనమాట మీ విషయంలోని. అంటే ఇక్కడ తను ఏది చేసినా కూడా మిమ్మల్ని ఏదో ఒక రకంగా వదిలించుకోవాలి. దానివల్ల మీరు ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా పర్వాలేదు, ఎంత సఫర్ అయినా పర్వాలేదు, మీ హెల్త్ పరంగా మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా పర్వాలేదు. ఇలాంటి ఆలోచనలు అనేవి చేశారనమాట పాస్ట్లోని ఈ వ్యక్తి. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తికి ముఖం చల్లట్లేదు మీ దగ్గరికి రావడానికి. చాలా చీప్ మెంటాలిటీతో ఈ వ్యక్తి అయితే మీ విషయంలో అయితే బిహేవియర్ చేశారనమాట పాస్ట్లోని. ఇప్పుడు ఈ వ్యక్తికి అదే గుర్తొస్తుంది. తను నైట్ నిద్రపోయే ముందు పదే పదే తనకి అదే గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తికి ఏంటంటే మీ రిలేషన్ కావాలి అనే ఫీలింగ్ అనేది కలుగుతుంది ఈ వ్యక్తికి. ఇక్కడ మనకి 4 ఆఫ్ పెంటికల్స్ వచ్చాయి. అంటే వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. అలాగే 3 ఆఫ్ వ్యాండ్స్, మేషం, మిథునం, సింహం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. అలాగే cups energy, king of cups, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటంటే నిజానికి తను ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా తన డే అంతా కూడా తను ఏ వర్క్ అయితే చేస్తున్నారో ఆ టైంలో ఈ వ్యక్తి అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారనమాట. చాలా సైలెంట్గా ఈ వ్యక్తి అయితే ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ నైట్కి వచ్చేసరికి తనైతే ఈ విధంగా గిల్టీ ఫీల్ అవుతున్నారనమాట. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. డేలో తను ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా నైట్కి వచ్చేసరికి ఈ విధంగా ఈ వ్యక్తి అయితే సఫర్ అవుతున్నారనమాట. తను చేసిన తప్పు ఏదైతే ఉందో దానికి.
ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తికి స్టార్టింగ్లో ఏమీ అనిపించలేదు. మిమ్మల్ని మోసం చేసి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయినప్పుడు ఈ వ్యక్తికి ఎటువంటి గిల్టీ ఫీలింగ్ కూడా అనిపించలేదనమాట. మీ విషయంలో అసలు ఈ వ్యక్తి రిగ్రెట్ ఫీల్ అవుతారా లేదా అనే డౌట్ కూడా మీకు వచ్చింది. బట్ తను రోజులు గడిచే కొలది, ఇయర్స్ గడిచే కొలది, మంత్స్ గడిచే కొలది కూడా తను చేసిన తప్పు ఏంటి అనేది తనకి గుర్తు వస్తుందన్నమాట. దానివల్ల ఈ విధంగా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నిజానికి ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో మిమ్మల్ని దూరం పెట్టాలి, ఏదో రకంగా మిమ్మల్ని వదిలించుకోవాలి, మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి. అలా అవ్వాలి అంటే తను ఏ విధంగా బిహేవియర్ చేయాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుని అంత రూడ్గా బిహేవియర్ చేశారనమాట మీ దగ్గర. అంటే తనకి ఆ టైంలో మిమ్మల్ని దూరం పెట్టడమే కావాలి, మిమ్మల్ని వదిలించుకోవడమే కావాలి కనుక తను ఏ విధంగా చేయాలో అంత వరస్ట్గా ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేశారనమాట పాస్ట్లోనే. ఇప్పుడు అవే తలుచుకుని ఈ విధంగా గిల్టీగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎప్పుడు కూడా జెన్యూన్గానే ఉన్నారనమాట. ఈ వ్యక్తిని జెన్యూన్ పర్సన్ అని చెప్పి మీరైతే నమ్మారు. తన ప్రపోజల్ ఏదైతే ఉందో అది మీరైతే యాక్సెప్ట్ చేశారనమాట. మీ ఇద్దరి రిలేషన్ అనేది ఈ వ్యక్తి అయితే సక్సెస్ చేస్తారు అని చెప్పి మీరైతే పాస్ట్లో అనుకున్నారు, అంతగా నమ్మారనమాట ఈ వ్యక్తిని మీరు. బట్ ఆ నమ్మకం అంతా కూడా ఈ వ్యక్తి బ్రేక్ చేసి మీ రిలేషన్ అనేది కూడా బ్రేక్ చేసి ఈ వ్యక్తి ఏంటంటే వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు, మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారనమాట పాస్ట్లోని. మీ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడు కూడా రూడ్గా బిహేవియర్ చేయలేదు. తను మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నా కూడా ఎప్పుడూ కూడా మీరు మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ తనకి అర్థమయ్యే విధంగా మీరు చెప్పడానికే ట్రై చేశారనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తే అర్థం చేసుకోలేదు. ఇప్పుడు ఈ వ్యక్తి అందుకే ఫీల్ అవుతున్నారు, నాపై చాలా నమ్మకంతో ఉన్న వ్యక్తిని నేను దూరం చేసుకున్నాను, నన్ను ఎంతగానో నమ్మి అంటే మా ఇద్దరి రిలేషన్ని కూడా ముందుకు తీసుకువెళ్తారు అని అనుకున్న వ్యక్తిని నేను మోసం చేశాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఇప్పుడు ఈ విధంగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. అంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినందుకు, వేరే వారి లైఫ్లోకి వెళ్ళినందుకు ఈ వ్యక్తి అయితే హ్యాపీగా లేరనమాట. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. మీలో చాలా వరకు కూడా మిమ్మల్ని మోసం చేసిన మీ పర్సన్ లైఫ్లో ఒక్కసారైనా కూడా మీ గురించి గిల్టీగా ఫీల్ అవుతారా లేదా, రిగ్రెట్ ఫీల్ అవుతారా లేదా, తన తప్పు తెలుసుకుంటారా లేదా అని చెప్పి మీకు డౌట్స్ అయితే ఉంటాయి కదా. కన్ఫామ్గా ఈ వ్యక్తి ఏంటంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు అనమాట. తన పాస్ట్లో ఏదైతే డిసిషన్ తీసుకున్నారో ఆ డిసిషన్కి. ఈ వ్యక్తికి మీ రిలేషన్ ఇప్పుడు కావాలనే ఉంది. తన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే నిన్న నైట్ అంతా కూడా చాలా ఫాస్ట్గా ఆలోచనలు అనేవి వచ్చాయి అనమాట. ఒకదాని తర్వాత ఒకటి. తను ఎంత అవాయిడ్ చేయాలి అని అనుకున్నా కూడా తనకి నిద్ర పట్టకుండా మీ ఆలోచనలు అనేవి చాలా డిస్టర్బ్ చేశాయి అనమాట. ఒక్కసారి మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలు అనేవి ఎక్కువైపోయాయి నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తికి. చాలా వరకు మీ పార్ట్నర్ ఏంటంటే మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకోవాలి అనే డిసిషన్ అయితే నిన్న నైట్ అయితే తీసుకున్నట్టయితే కనిపిస్తుంది. బట్ ఎంత డిసిషన్ తీసుకున్నా కూడా ఈ వ్యక్తి ఇక్కడ ఎంపరర్ లాంటి వ్యక్తి కదా, కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ప్రాక్టికల్ పర్సన్ కదా, ఈగో పర్సన్ కదా, మొండి వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి తనకి ఎంత అనిపించినా కూడా ఇక్కడ యాక్షన్ తీసుకోకుండా తనని తనైతే స్ట్రాంగ్ చేసుకున్నారనమాట. అంటే వెయిటింగ్ ఎనర్జీ, టైం తీసుకోవచ్చు, తర్వాత నేను యాక్షన్ తీసుకుంటాను, ఇప్పటికిప్పుడు నేను యాక్షన్ తీసుకోకూడదు, ఈ విధంగా మళ్ళీ తనకి తనే అనుకుని రియలైజ్ అవ్వడం, ఆలోచన నుంచి బయటకు రావాలి అని చెప్పి ట్రై చేయడం, ఈ విధంగా నిన్న నైట్ అంతా కూడా మీ పార్ట్నర్ అయితే చేశారనమాట. మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేయొచ్చు. నిన్న నైట్ మీ పార్ట్నర్కి ఏంటంటే మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అంటే, మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అంటే అది మళ్ళీ తన వల్లే అవుతుంది. తనే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు కనుక మళ్ళీ తనే ఈ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తికి అయితే అనిపించింది అనమాట. తనే స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్నారు. బట్ మీరు అంత ఈజీగా ఈ వ్యక్తిని అయితే యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే పాస్ట్లో తను చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ వ్యక్తికి తెలుసు. అలాగే మీరు కూడా మర్చిపోలేదు అన్న విషయం ఈ వ్యక్తికి కూడా తెలుసు అనమాట. దానివల్ల మీ రిలేషన్ అనేది అంత ఫాస్ట్గా మళ్ళీ స్టార్ట్ అవ్వదు, మీరు అంత ఫాస్ట్గా యాక్సెప్ట్ చేయరు. మళ్ళీ మీ రిలేషన్లోకి ఈ వ్యక్తి రావాలి అని ఉన్నా, లేదంటే ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేయాలి అన్నా కూడా ఈ వ్యక్తి చాలా హార్డ్ వర్క్ చేయాలి. అలాగే ఈ వ్యక్తి తను ఏంటనేది మీకు నిరూపించుకోవాలి. పాస్ట్లో తను చేసిన బిహేవియర్ అంతా కూడా తప్పు అని చెప్పి మీ దగ్గరికి వచ్చి ఒప్పుకోవాలి. ఎప్పుడు కూడా తను ఆ విధంగా చెయ్యను అనే విధంగా మీకు నమ్మకం కలిగించాలి అంటే ఈ వ్యక్తి అయితే చాలా హార్డ్ వర్క్ అయితే చెయ్యాలి కదా. ఇవన్నీ కూడా ఈ వ్యక్తి అయితే అనుకున్నారనమాట. అంత ఈజీగా రిలేషన్ అనేది స్టార్ట్ అవ్వదు, మీరు యాక్సెప్ట్ కూడా చెయ్యరు. మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలంటే ఈ వ్యక్తి చాలా హార్డ్ వర్క్ అనేది చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకున్నారు. బట్ ఇక్కడ బ్లెస్సింగ్స్ కూడా ఈ వ్యక్తి అయితే కోరుకుంటున్నారనమాట. అంటే ఇక్కడ తను ఏ గాడ్కి అయితే ప్రేయర్ చేస్తారో ఆ దేవుడి నుంచి బ్లెస్సింగ్స్ కూడా కోరుకుంటున్నారు ఈ వ్యక్తి యాక్సెప్ట్ చెయ్యాలి అని చెప్పి. తను అంత హార్డ్ వర్క్ చేసిన తర్వాత అయినా కూడా మీ విషయంలోని యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే దేవుని బ్లెస్సింగ్స్ అయితే కోరుకుంటున్నారనమాట. మీ రిలేషన్ గ్రోత్ గురించి, మీ ఇద్దరి మధ్యన కూడా జర్నీ ఏదైతే ఉందో అది సక్సెస్గా ముందుకు వెళ్ళాలి, గ్రోత్ అవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. తన ఎనర్జీస్ అయితే ఆ విధంగానే ఉన్నాయన్నమాట. మనకి బాటమ్ ఆఫ్ the deck పాస్ట్లో ఈ వ్యక్తి వల్ల మీకైతే ఎటువంటి సేఫ్టీ లేదు. రిలేషన్ పరంగా మీకు ఎటువంటి కమిట్మెంట్ ఇవ్వలేదు. తన సేఫ్టీ తను చూసుకున్నారు. తన సేఫ్ జోన్లో తనైతే ఉన్నారు, ఒక కంఫర్ట్ జోన్లో తనైతే ఉన్నారు. మీకు ఎటువంటి సేఫ్టీ ఇవ్వలేదు. బట్ ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి మీకైతే ఆ సేఫ్టీ అంతా కూడా ప్రొవైడ్ చేయాలని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. మీ ఇద్దరు రిలేషన్లో ఉన్న డార్క్నెస్ ఏదైతే ఉందో అదంతా కూడా రిమూవ్ అయిపోతుంది. మళ్ళీ మీ రిలేషన్ అనేది ఈ విధంగా గ్రోత్ అవుతుంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే నమ్మకంతో ఉన్నారు, హోప్తో ఉన్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చిందనమాట. మీ పార్ట్నర్ అయితే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ గురించి కూడా యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలోనే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి మీ ఆలోచనలు అనేవి ఈ వ్యక్తిని చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి అనమాట నైట్ వచ్చేసరికి. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా క్లెయిమ్ చేసుకొని యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకోండి. గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.